అండి, ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ముగ్గురు ఫ్రెండ్స్ ఏబిసి అనే ఫ్రెండ్స్ ఉంటారు. ఏబిసి ముగ్గురు ఫ్రెండ్సే, కానీ బి బి ఏకి బికి నచ్చదు, బికి ఏకి నచ్చదు. కానీ ఈ ముగ్గురు బి సికి నచ్చుతుంది, సి ఏకి నచ్చుతుంది, మధ్యలోని బి అంటే ఏకి బికి నచ్చదు. బి ఉన్న విషయాలు సికి చెప్తారన్నమాట, సికి ఉన్న విషయాలు ఏకి చెప్తారు. కానీ సి ఉన్న విషయం బికి, బి అనే వ్యక్తి ఏకి చెప్పడు, ఏ ఉన్న వ్యక్తికి సి అని చెప్పడు. ఇద్దరికి బి ఏబి ఉన్న ఏ బి అనే మనిషిని కలపడానికి చూస్తామన్నమాట. అలా ఉండాలి. అంతేకాని నీకు ఈ అబ్బాయి బి అనే సి వృత్తి ఏ ఎలాగ అన్నాడు, ఏ ఉన్న వ్యక్తి సి ఎలాగ అన్నాడు ఎప్పుడు అలా చెప్పకూడదు. ఇంకా మీరైతే కలపాలి. ఈ రోజుల్లో ఉన్న విషయాలని ఈయన ఎలాగ అన్నాడు, ఇలా ఎలా అన్నాడు, నీ మీద చెల్లిస్తున్నాడు చెప్పేస్తాడు, బంధం వెళ్ళిపోతుంది. అలా ఉండకూడదు ఎప్పుడైనా సరే. నమస్తే అండి. మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి. మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి, మంచి మాటలకి వినడానికి మనం విలువగా ఉండాలి, చెడు మాటలకి దూరంగా ఉండాలి. ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏం తిన్నావు, నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటుంది. కొంతమంది అలా గరుచుకుంటే మాత్రం ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి, ఏదో చేయలేదు తప్పు కూడా ఏంటి ఇలాగ ఇలాగా ఉన్నాను. కానీ ఒక శత్రువు కూడా ఆత్మీయతగా నాన్న ఎలా ఉన్నావు అని అంటే ఆత్మీయత ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుందండి. అందుకే మనకు మంచి మాటలకి దగ్గరగా మంచి ప్రవచనాలు, మంచి మాటలు, మంచి సినిమాలు, మంచి పాటలు, మంచి కవితలు ఏదైతే మంచిని గ్రహించుకోండి. ఏమంటారు? మంచిని వినడానికి, చెడుని మాత్రం వదిలేయండి, చెడు అస్సలు దూరంగా పెట్టండి. ఏమంటారు? సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి. నమస్తే అండి. ఈరోజు రోహిణి కాంతి ఎండలు బాగా మండిపోతున్నాయండి. అతి అవసరమైతేనే బయటికి రండి. ఇది రోహిణి కాంతి ఎండలండి. ఎండాకాలంలో ఎక్కువగా మజ్జిగ, బార్లీ, సబ్జా గింజలు అవి తాగుతూ ఉండండి. ఎక్కువగా నిమ్మరసం, నిమ్మకాయ నీళ్ళు, ఎక్కువగా లిక్విడ్ పదార్థాలు తీసుకోండి. మసాలా పదార్థాలు అవన్నీ తగ్గించుకోండి. ఆయిల్ ఫుడ్ తగ్గించండి. ఫాస్ట్ ఫుడ్ బయట తగ్గించండి. ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోండి. ఫ్రై ఐటమ్స్ తగ్గించుకోండి. ఎండాకాలం చాలా విపరీతమైన ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు గొడుగులు గట్ట వేసుకుని వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.